నిజంగా సంస్కరణ ఉద్యమం చేస్తుందా? చేస్తుంది. ఈ బోర్డ్స్ మీకు కనబడుతున్నాయి. విలియం టెండెల్ ఎక్కడున్నాడో మీరు చూడండి, ఎక్కడో కట్టారు, నేను చూశాను. ఒకసారి ఆయన స్క్రీన్ మీద వేస్తారు చూడండి. విలియం టెండెల్ పద్నాలుగవ శతాబ్దానికి చెందినవాడు. సంస్కరణ ఎలా జరుగుతుందో వినండి. పద్నాలుగవ శతాబ్దానికి సంబంధించిన వాడు బైబిల్ చదువుతున్నాడు. సరిగ్గా ఈక్వల్గా అదే టైంలో అటువైపు విప్లవకారుడు ఉన్నాడు. ఆయనే దైవజనుడు, గొప్ప వ్యక్తి మార్టిన్ లూథరన్ గారు అటు సైడ్ పనిచేస్తున్నారు. మార్టిన్ లూథరన్ గారు ఉద్యమాలు ఒక పక్క లెగిస్తుంటే మరో పక్క ఇంగ్లాండ్ దేశంలో రగిలిపోతున్న మరొక వ్యక్తి విలియం టెండెల్. ఆయన ఏం చేస్తాడు? బైబిల్ చదువుతున్నాడు, బైబిల్ చదువుతున్నాడు, బైబిల్ చదువుతున్నారు. ఈ బైబిల్ చదువుతుంటే మత పెద్దల చేతుల్లోనే బైబిల్ ఉందని సేమ్ మార్టిన్ లూథరన్ లాగా బాధపడ్డాడు. దీన్ని ఎలాగైనా తర్జుమా చేయాలి. ఎలా తర్జుమా చేయాలి? పూర్వకాలపు భాషలో ఉండిపోయింది బైబిలు, పూర్వకాలపు వ్యక్తుల సమయాల్లో వాళ్ళ పదాలకు ముడిపడిపోయి ఉంది బైబిల్. అందుకే ఒక వాడిక బైబిల్ తయారు చేయాలన్నాడు. వాడిక బైబిల్ తెలుసు కదా, వాడిక బైబిల్ అంటే ఎలా ఉంటాయి అంటే మనం మాట్లాడుకునే భాషలో ఉండే బైబిల్ని వాడిక బైబిల్, వాటిని తర్జుమా బైబిల్ అంటారు. అంటే ఒరిజినల్ నుంచి ప్రజలకు అర్థమయ్యే ఒక వాడిక బైబిల్ తీసుకురావాలి. ప్రయత్నం చేశాడు, రాయడం మొదలు పెట్టాడు. రాయడం మొదలు పెట్టాడో లేదో వార్నింగ్ వచ్చింది, చంపేస్తాం బైబిల్ తర్జుమా చేసావంటే అన్నారు. బైబిల్ తర్జుమా చేయడానికి వీల్లేదు, బైబిల్ మా చేతుల్లో ఉండాలి, పెద్దల చేతుల్లో ఉండాలి, సంఘం ఏది బోధిస్తే అదే సమాజం వినాలి తప్ప నువ్వెవడవయ్యా సామాన్య జనులకు బైబిల్ని తర్జుమా చేసి ఇవ్వడానికి? జాగ్రత్త, ప్రాణాలు తీసేస్తాయేమో అంటారని మత పెద్దలు బెదిరించారు. ఇంగ్లాండ్లో జరిగింది ఇదంతా. చాలామంది అప్పుడప్పుడు న్యూస్ మీడియాలో కూర్చుని ఈ బాబు గోకినేని లాంటి వాళ్ళందరూ ఏమంటారంటే క్రైస్తవులు చాలామంది చంపేశారు, క్రైస్తవులు చాలామంది చంపేశారు అంటారు. క్రైస్తవులు చంపలేదు, మతోన్మాదం ఉన్న వాళ్ళు చంపేశారు. ఒకవేళ క్రైస్తవులు బైబిల్ వ్యతిరేకులనే చంపేస్తారనుకుంటే క్రైస్తవులు బైబిల్ వ్యతిరేకులనే కాదు, మీరు అంటున్న క్రైస్తవులు మీరు అంటున్న క్రైస్తవులు బైబిల్ వ్యతిరేకులనే కాదు, విలియం టెండెల్ లాంటి భక్తులను కూడా చంపేశారు. మీకు ఈ పాయింట్ అర్థం అవ్వాలి. బైబిల్ సంస్కరణ ఉద్యమం చేయడానికి వచ్చిన మార్టిన్ లూథర్కే స్కెచ్ చేసేశారు. ఎందుకు? వాళ్ళ క్రైస్తవులని బైబిల్ వాళ్ళని డిక్లేర్ చేయదు, వాళ్ళ మత పెద్దలు మాత్రమే. ఆ మత పిచ్చెక్కున్నాడు అలాగే ఉంటాడు, అది మీ మతమైనా మా విశ్వాసమైనా ఇలాగే ఏడుస్తారు. విలియం టెండెల్కి వార్నింగ్ ఇచ్చారు, చంపేస్తామన్నారు. ఎప్పుడైతే ఈ తర్జుమాలు చేసి చిన్న చిన్న తర్జుమాలు చేసి పంపించేవాడు అండి. ఈ బైబిల్ పట్టుకుని ఈయనతో పాటు చాలామంది సేవకులు తర్జుమాలు బట్టి ఆ పట్టుకుని వెళుతుంటే పంచే సేవకులను చంపేశారు. ఇంగ్లాండ్ మత పెద్దలు, రోమన్ క్యాథలిక్ పెద్దలు చంపేశారు, చాలా మందిని చంపేశారు. అక్కడతో ఆగారా? భయంకరంగా వేడిపించేశారు, విపరీతంగా దారుణాతి దారుణంగా ఆయన హింసించడం ప్రారంభించారు.
మరొక ఇమేజ్ ఉంటుంది చూడండి, ఆ బైబిల్ని కాల్చేస్తుంటారు. దారుణాతి దారుణంగా ఆయన కొట్టారు, వార్నింగ్ ఇచ్చారు, ఇదిగో నీకు అది చెప్తున్నాం జాగ్రత్త. ఇలా తర్జుమా చేయడం, వచ్చిన బైబిల్ని కాల్చేయడం, ఇలా తర్జుమా చేయడం, దగ్గరుండి ఆ మత పెద్ద ఉన్నాడు చూసారా, దగ్గరుండి కాల్చేయడం. విలియం టిండేల్ కష్టపడి వాటిని ముద్రించి కష్టపడి వాటిని తర్జుమా చేస్తే ఆ బైబిల్ని కాల్చేశారు. బాధపడిపోయాడు. వీళ్ళ కాల్చే లోపు అప్పటికే బైబిల్ చాలా బైబిల్ అమ్మాడు గనక ఆ బైబిల్తో వచ్చిన డబ్బులతో, అమ్మిన డబ్బులతో మళ్ళీ మిగిలిన బైబిల్ ఇలా కాల్చేసిన తర్వాత తర్జుమాలుగా డబ్బులు ఉపయోగించేవాడు. యథార్థపరుడు. చేస్తున్నారు చేస్తున్నాడు. వీడు ఎలాగుంటే తర్జుమాలు చేసేలా ఉన్నాడు. జైలు వేసేయండి అన్నాడు కింగ్ రాజు. తీసుకెళ్ళి లోపల వేసేస్తారు, వార్నింగ్ ఇచ్చారు. సుమారు రెండు నెలలు చాలా చిత్రవద గురి చేసే చెరసాల్లో పెట్టారు. చెప్పారు, రెండు నెలలు ఉంచండి, సరిగా అన్నం పెట్టకండి, నీళ్ళు కూడా ఇవ్వకండి, ఏడిపించేయండి, మళ్ళీ దెబ్బకు తర్జుమాలు మానేయాలి అన్నారు. బాగా ఇష్టప బాగా కష్టపెట్టారు, చాలా ఇబ్బంది పెట్టారు, తన ఇష్టమైన పనిని తను మానిపించేశారు. రెండు నెలల తర్వాత వచ్చేలా అడిగారు, రెండు నెలలు అయింది జైల్లోకి వచ్చి, మానేస్తావా మానవా అని అడిగారు. నువ్వు తర్జుమా మానేస్తే నీ జీవితం స్వేచ్ఛగా నీకు ఇచ్చేస్తావు, నువ్వు తర్జుమాలు మానలేదో మళ్ళీ బైబిల్ తర్జుమాలు అన్నావో ఈ చిత్రం అది ఎలాగే కొనసాగుతుంది. ఊపిరి బిగించుకున్నాడు, చేతులు వెనక్కి పెట్టుకున్నాడు, ఓ మాట అన్నాడు, సార్ మీరు చంపేసిన నేను బైబిల్ తర్జుమాన్ని ఆపలేను సార్, నా చావు తప్ప ఈ బైబిల్ని సమాజానికి అందించకుండా ఏది ఆపలేదు సార్, నేను తర్జుమాలు చేస్తూనే ఉంటాను సార్ అన్నాడు. వదిలేరు బయటికి. ఈయన్ని ఇలాగే చంపేస్తే ఎక్కడ మళ్ళీ సానుభూతి పెరిగిపోద్దని చెప్పి బయటకు వదిలేరు. ప్రజలు ఇంకా ఇంకా తర్జుమాలు పెరిగిపోయినాయి, ఇంకా తర్జుమాలు పెరిగిపోయినాయి, ఇంకా తర్జుమాలు పెరిగిపోయినాయి. మొత్తం బైబిల్ని పట్టుకెళ్ళి మత పెద్ద చేతుల్లో లేకుండా సామాన్యుల చేతుల్లో పెడుతున్నారు, చైతన్యాలు వచ్చేస్తాయని చెప్పి తీసుకొచ్చారు. మారు వేషంలో ప్రేయర్ జరుగుతుంది. ఇలాంటి ప్రేయర్ ఏదో జరుగుతుంటే ఎవడో మారు వేషం వేసుకుని వచ్చి ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఎందుకంటే అప్పటికే ఆ ప్రాంత నదులు దూరంగా వెళ్ళాడు, ఇలా చేయనిచ్చలేరు, ప్రపంచానికి బైబిల్ అందించాలని. అక్కడ ప్రేయర్స్ జరుగుతున్న దగ్గరికి ఈయన వచ్చి ఈయన పట్టుకున్నారు, అరెస్ట్ చేస్తారు, తీసుకెళ్లారు. ఆ ఇమేజ్ చూడండి, బట్టలన్నీ ఇప్పేశారు. అది అలా నుంచు ఒక తోడ తీసుకుని గొంతు చూడండి ఎలా చేస్తున్నారు. ఒక తోడ తీసుకుని గొంతుకు బిగించి అటువైపు ఒకడు ఇటువైపు ఒకడు బిగించి దగ్గరికి లాగి చంపేశారు. చనిపోయే ముందు ప్రేయర్ ఏమని చేశాడు తెలుసా? My lord, my lord, నీకు చిన్న ప్రార్థన చేస్తున్నాను ప్రభువా, ఈ గొంతు బిగుస్తున్న వీళ్ళ మారాలని నేను ప్రార్థన చేయట్లేదు, కానీ వీళ్ళొక్కరి కొరకే నేను ప్రార్థన చేయట్లేదు, కానీ నన్ను ఇలా చంపేయమని ఏ రాజు అయితే ఆజ్ఞాపించాడో నీ పాదాలు పట్టుకుని బతుకులు నడుతున్నాను. ఆ రాజు కూడా బైబుల్ చదివి అర్థం చేసుకునేంత గొప్ప ధన్యత ఇవ్వు ప్రభువా అని ప్రార్థన చేసి చచ్చిపోయాడు.
ఆ రాజు కూడా బైబిల్ చదవాలి ప్రభు అంటే నడి సమాజంలోకి తీసుకెళ్లారు విలియం టిండేల్ని. అందరూ చూస్తుండగా మత పెద్దలు అందరూ కలిసి రాజు హయాంలో ఆయన చంపేశారు. మత పెద్దలు వీళ్ళు ఎలాగ ఉంటారు ప్రభు, నేను అనుకుంటున్నాను ప్రభు, రాజు మారాడంటే మొత్తం దేశం మారిపోద్ది, రాజు మారాడంటే మొత్తం బైబిల్ అందరికి పనిచేస్తారు. అందుకే నా ప్రార్థనకి విజ్ఞాపనకి ప్రభువా రాజు మారిపోవాలి బైబిల్ చదవాలంటే. ఆ మహానుభావుడు చేసిన ప్రార్థనకి నిజంగానే ఒక రోజు రాజు మారిపోయాడు. నిజంగానే రాజు మారిపోయాడు. పదిహేను వందల ముప్పై ఆరు తర్వాత ఆ మారిపోయి ఆ రాజు మారిపోయి బైబిల్ నేర్చుకుని ఇంత గొప్ప గ్రంథాన్ని మనం ఎలా నెగ్లెక్ట్ చేసామని చెప్పి ఒక రోజు ఒక శాసనం చేశాడు. ప్రతి ఒక్క లైబ్రరీలో బైబిల్ ఉండాలి, ఎవడైనా బైబిల్ ఆపితే ఆడ తాట తీస్తాను చెప్పండి అన్నాడు. అంతే, మొత్తం బైబిల్ దేశమంతా పనిచేశాడు, మొత్తం బైబిల్ అంతా. ఆ బైబిల్ ఎప్పుడైతే తర్జుమా తర్జుమాలు ఆపొద్దో, తర్జుమాలు చేయండి, ప్రజలందరికీ బైబిల్ పంచండి అన్నాడు. అలా పంచితే వచ్చిన బైబిలే మొట్టమొదటి England Bible, English Bible, King James version అంటారు. That is King James history. అదే ఆ కింగ్ జేమ్స్, అదిగో ఆ కింగ్ జేమ్స్ ఇటలీ దేశాన్ని, క్షమించండి ఇంగ్లాండ్ దేశాన్ని ఉద్ధరించింది ఒకే ఒక్క పుస్తకం బైబిల్, గుర్తుపెట్టుకోండి. ఆ రాజు మారిన తర్వాత మొట్టమొదటి తర్జుమా ఆంగ్ల తర్జుమా ఇదిగో కింగ్ జేమ్స్, అందుకే దాని పేరు కింగ్ జేమ్స్ అంటారు. రాజు మిగిలిన తర్జుమాలు కొనసాగించాడు. ఇది విన్నప్పుడు ఏమనిపించింది తెలుసా? ఒక బైబిల్ తర్జుమా జరిగి ప్రజల దగ్గరికి వెళ్ళడానికి ఒక వ్యక్తి నిలబడి ప్రాణం పెట్టేశాడంటే, ఒక వ్యక్తి నిలబడి బైబిల్ అందాలని ప్రాణం పెట్టేశాడంటే, అలాంటి బైబిల్ నీ చేతుల్లోకి నా చేతుల్లోకి వచ్చి చదవరాని దేవుడు నీకు ఇస్తే, ఛే నేను చదవకపోతే నాకంత సన్నాసిగడు ఇంకెవడు లేడని నాకు అర్థం అవ్వాలి, నాకంత దరిద్రులు ఇంకెవరు లేరు. ఎందుకంటే బైబిల్ సామాన్యులకు అందాలని వాళ్ళు చనిపోయారు. అదిగో అలా మంటల్లో పెట్టి కూడా కాల్చేశారు, వాళ్ళ కసి సరిపోక ఆ మంటల్లో కాలిపోతూ ఆ తాడు కింద నలిగిపోతూ కూడా ప్రభువా ప్రజలకు బైబిల్ అర్థం అవ్వాలి, ప్రభువా ప్రజలకు బైబిల్ అర్థం అవ్వాలి, రాజుకు బైబిల్ అర్థం అవ్వాలి, బైబిల్ అర్థం అవ్వాలని ప్రార్థన చేసి చచ్చిపోయారండి. ఇంత బైబిల్ కొరకు ఇంత పోరాటాలు, బైబిల్ కొరకు ఇంత ఆరాటాలు, బైబిల్ కొరకు ఇలా హతసాక్షులు, అచ్చులు బాసిన విధానాలు ఇన్ని జరిగాయి. ఇలాంటి బైబిల్ని ఇలా కొట్టి వారానికి ఒకసారి తెస్తాం మనం సంఘానికి. ఇంత జరిగిన తర్జుమాలు దీని వెనకాల ఎంత నలిగిపోయారు? అక్కడ వరకు ఎందుకు, తెలుగు బైబిల్ వెనకాలే ఎంతమంది నలిగిపోయారు. కొన్ని తర్జుమాలు జరిగినప్పుడు మహానుభావులు తర్జుమాలు చేసినప్పుడు వాళ్ళు స్నానం చేసి తలన తలకు స్నానం చేసి శుభ్రమైన బట్ట వేసుకుని, కొన్నిసార్లు తర్జుమాలు జరుగుతున్నప్పుడు శుభ్రంగా బట్టలు వేసుకుని, ఎందుకంటే ఏమాత్రం వాళ్ళకి దురదొచ్చినా ఇబ్బంది వచ్చినా తర్జుమాలు అక్షరం మారిపోతే భావం మారిపోద్దని వాళ్ళు స్నానాలు చేసి శుభ్రంగా కూర్చుండేవారు. మరొక విషయం చెప్పినా, ఈ మాట నేను కావాలని చదువు చదువు చేస్తున్నాను, మీరు నోట్ చేసుకోండి. వాళ్ళ సంసారాల్లో వాళ్ళ స్త్రీల దగ్గర కూడా తర్జుమాలు జరుగుతున్నప్పుడు పోలేదట.
ఇంత కసిగా తర్జుమాలు జరిగాయి, ఇంత కసిగా బైబిల్ వెలుగులోకి వచ్చింది. ఇలాంటి బైబిల్ చదవట్లేదంటే నిన్ను నన్ను ఏమనాలి? పశువుతో సమానం అంటారు. గుర్తుపెట్టుకో. ఏముంది బైబిల్లో? సంస్కరణ ఉద్యమం జరిగింది. ఇంగ్లాండ్ దేశం ఈరోజు ఒక ఆశ్చర్యకరమైన దేశంగా, ఇంగ్లాండ్ దేశం ఈరోజు సంస్కరణ ఉద్యమానికి, ఇంగ్లాండ్ దేశం సంస్కరణ చేయబడిందంటే దాని వెనకాల విలియం టిండేల్ మరణం ఉంది. దాని వెనకాల కింగ్ ఎవరైతే ఉన్నాడో కింగ్ జేమ్స్, ఆ రాజు ఉన్నాడు. ఇంగ్లాండ్ సంస్కరణ ఉద్యమం జరిగింది. అందుకే ఒక్క బైబిల్ తర్జుమా చేయడానికి ఇలాంటి మహానుభావుడు చనిపోయాడు. ఇంకా ఏముంది సార్ బైబిల్ అంటే, బైబిల్లో మన రాజు ఉన్నాడు. మన రాజు నజరుడైన యేసుడు రాజు చాలా లేఖనాల్లో ఇమిడిపోయి ఉన్నాడు. ఏదైనా తోట ఆదాము అడుగుల దగ్గర నుంచి ప్రకటన గ్రంథం చివర వచనాల వరకు ఇమిడిపోయి ఇమిడిపోయి బాహాటంగాను అలాగే లోపల ప్రత్యక్షంగా పరోక్షంగా పూర్వకాలం నుండి అనేక మార్లు ప్రత్యక్షమై లేఖనాల్లో జ్ఞప్తి చేయబడి ఉన్నాడు.